ఈరోజు దివంగత ప్రీతమ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఈ గోకవరంలో మండల కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసినటువంటి మా మండల శాఖ అధ్యక్షులు ఇంకోటి పాపనదొర గారు, సీనియర్ నాయకులు బత్తుల వెంకన్నబాబు గారు, కోనా సురేష్ గారు తదితర పెద్దలందరి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా వాజ్పేయి గారు అంటే ఆయన ఒక మూర్తీభవించిన ఆదర్శం. రామాయణంలో శ్రీరాముడి గురించి రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పినట్లుగా ఈయన గురించి సంస్కారో విగ్రహవాన్ వాజ్పేయి అని మన యొక్క రాజకీయ పరిశీలకులు భావిస్తూ ఉంటారు. అటువంటి విలువలు కలిగినటువంటి రాజకీయ నాయకుడు వాజ్పేయి గారు. ఆయన ఆజన్మాంతము దేశం కోసం, ధర్మం కోసం జీవించి వైవాహిక జీవితాన్ని త్యాగం చేసి ఆజన్మ బ్రహ్మచారిగా ఆయన జీవితాన్ని కొనసాగించి ఆయన 1980లో భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా పార్టీని స్థాపించి కేవలం 2 సీట్లతో ఈ ప్రస్థానం ప్రారంభమైంది. అయినప్పటికీ చాలామంది 2 సీట్లతోటి ఈ పార్టీ ఏం ముందుకెళ్తుందని అపహాస్యం చేశారు. కానీ ఆయన యొక్క సంకల్ప బలం చాలా గొప్పది. అందుచేత ఆ రెండు అలా ఇంచింతై ఒటుడింతై అన్నట్లుగా 300 సీట్లకు ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఎదిగి ఈ దేశాన్ని వరుసగా మూడోసారి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో బీజేపీ ప్రభుత్వం నడుస్తుంది అంటే అందుకు కారణం వాజ్పేయి గారు వేసినటువంటి విత్తనం, ఆయన యొక్క సంకల్ప బలం. ఆయన యొక్క మహానేత సంకల్పం వలన ఇంత గొప్పగా పార్టీ ఎదిగిందని ఆ మహానాయకుడికి మేము నివాళులు అర్పిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.